దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుని యొక్క వాక్యములో నుండి ఈ దినము కీర్తనల గ్రంథము నూట రెండవ కీర్తన ఏడవ వచనాన్ని చదువుకుందాము. రాత్రి మెలకువగా నుండి ఇంటి మీద ఒంటిగానున్న పిచ్చుక వలె ఉన్నాను. దావీదు తన యొక్క పరిస్థితిని గూర్చి ఆవేదన పడుతూ నేను ఒంటరిగానున్న పిచ్చుక వలె ఉన్నాను అని రాస్తూ ఉన్నాడు. ఒంటరితనం ఎంతో విసుగును పుట్టిస్తుంది. సహోదరులారా, ఒకవేళ అనేక రకాల పరిస్థితులను బట్టి మీరు ఒంటరిగా ఉన్నట్లు అనిపిస్తుందా? ఒకసారి యాకోబును జ్ఞాపకం చేసుకునండి. అతడు రాత్రివేళ ఒంటరివాడై నడిచి వెళుతూ ఉన్నాడు. ఏశావును బట్టి భయపడిపోయాడు. తన తల్లిదండ్రులను విడిచి ఒంటరి ప్రయాణాన్ని చేస్తూ ఉన్నాడు. అలాంటి ఒంటరి సమయంలో అతడు దేవునిని కలుసుకున్నాడు. బేతేలు మార్గములో దైవ దర్శనాన్ని పొందాడు. భూమికిని ఆకాశమునకు మధ్య ఒక నిచ్చెన వేయబడి ఉండటం అతడు చూశాడు. ఆ నిచ్చెన యొక్క కొన మీద దేవుడు నిలవబడి అతనితో మాట్లాడాడు. ఆ ఒంటరితనమే అతనిని ఆశీర్వాదంలోనికి నడిపించినటువంటి దినముగా మారిపోయింది. మోషే జీవితాన్ని గమనించండి. ఫరో భవనమును విడిచి పారిపోవలసిన పరిస్థితి అతనికి ఒక దినాన సంభవించింది. ఒకానొక దినాన అతడు ఒంటరిగా గొర్రెలను మేపటానికి హోరేబు పర్వతమునకు వెళ్ళాడు. అక్కడ మండుచున్న పొద అతనికి ప్రత్యక్షమైంది. ప్రభుదూత అతనితో మాట్లాడింది. ఇంచుమించు ఇరవై లక్షల మంది ఇశ్రాయేలులను నడిపించటానికి దేవుని వలన అతడు ఆజ్ఞను పొందుకున్నాడు. యెహోషువ జీవితాన్ని కూడా గమనించండి. అతడు రాత్రివేళ ఒంటరిగా మూసివేయబడిన యెరికో ప్రాంతములో ఉన్నప్పుడు సైన్యములకు అధిపతియగు దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యాడు. యెహోషువ దానిని బట్టి బలపరచబడ్డాడు. యెరికో గోడలను పడద్రోయడానికి దేవుని వలన ఆజ్ఞను పొందుకున్నాడు. యెషయా ఒంటరివాడై దేవాలయంలోనికి వచ్చినప్పుడు అక్కడ సైన్యములకు అధిపతియగు దేవుని అతని యొక్క కన్నులతో చూడగలిగాడు. సెరాపులు దేవుని స్తుతించుటను కూడా అతడు చూచాడు. గొప్ప ప్రవక్తగా మార్చబడ్డాడు. మరియ ఒంటరిగా ఉన్నప్పుడు దేవదూత ఆమెకు ప్రత్యక్షమైంది. ఆమెను సంతోషపరచునంత మంచి మాటలను ఆమెకు అందించింది. ప్రభువు యొక్క తల్లిగా మారబోతున్నటువంటి ఆ సంతోషకరమైన సువర్తమానాన్ని తెలియచేసింది. ప్రవక్తయగు ఏలియా కర్మేలు పర్వతమునకు వెళుతున్నప్పుడు ఒంటరివానిగా వెళ్ళాడు. నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలు అతనికి విరోధంగా ఉన్నారు ఆ సమయంలో. అయినప్పటికీ కూడా అతడు ఒంటరివానిగా నిలవబడ్డాడు. అగ్ని ద్వారా జవాబునిచ్చి దేవుడే నిజమైనటువంటి దేవుడు అని నిరూపించుకున్నాడు. ఏలియా యొక్క దుప్పటి ఎలీషా మీద పడినప్పుడు ఎలీషా ఒంటరివానిగానే ఉన్నాడు. అయినప్పటికీ కూడా అతడు ఏలియా చేసిన దానికంటే కూడా రెండంతల అద్భుతాలను చేసే దేవుని కృపను పొందుకోగలిగాడు. నోవాహు ఒంటరివానిగానే జల ప్రళయమును గూర్చి ప్రజలకు ప్రకటించాడు. నూట ఇరవై సంవత్సరాలు అతడు ప్రకటించినప్పటికీ కూడా అతని కుటుంబ సభ్యులతో మాత్రమే అతడు ఓడలో ప్రవేశించగలిగాడు. సింహాల బోనులో వేయబడినప్పుడు దానియేలు ఒంటరివానిగా వెళ్ళాడు. అయినను యూదాగోత్రపు కొదమ సింహము అతనితో కూడా ఉండి సింహముల యొక్క నోళ్లను మూసివేసింది. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై రెండో వచనంలో ఇలా రాయబడింది, తండ్రి నాతో కూడా ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను అని యేసయ్య చెప్తున్నటువంటి మాట. ఒంటరితనాన్ని కూడా మధురమైన అనుభవముగా దేవుడు చేయగలడు. ప్రభు నాతో కూడా ఉన్నాడు అని విశ్వసించే ఎవ్వరు కూడా ఒంటరి ఒంటరిగా ఉన్నాము అనే బాధను ఎప్పుడూ పడరు. ఒంటరితనము వారి మీద ఎన్నటికీ దాడి చేయదు. అట్టివారు నిశ్చయముగా దైవ బలమును బట్టి ప్రభువు కొరకు సాహస కార్యాలను చేస్తారు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థనలో మీరు కూడా ఏకీభవించి ప్రార్థనను చేయండి. స్తోత్రములు నాయన, కృపా సత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఎన్నో పరిస్థితులలో మేము ఒంటరి వారము అని జ్ఞాపకం చేసుకొని, నాది ఒంటరి కుటుంబం, లేదా నా బిడ్డలు ఒంటరి వారు, లేదా నేను ఒంటరి వానిని అని బాధపడే సందర్భాలు ఎన్నో మా జీవితాల్లో వస్తుంటాయి ప్రభా. కానీ నీవు మాకు తోడుగా ఉంటే మేము ఎప్పుడూ ఒంటరి వారం కాదు నాయన. యెహోషువ కావచ్చు, మోషే కావచ్చు, యెషయా కావచ్చు, అయ్యా ఇలా నీ భక్తులు ఎందరో ఒంటరితనంలో వారు నా తండ్రి నిన్ను కలుసుకున్నారు. మేము కూడా మా ఒంటరితనంలో నిన్ను కలుసుకొని ప్రభువా నీ నుండి దీవెనలను పొందే కృపను మీరు మాకు అనుగ్రహించండి నాయనా. నీ సన్నిధిని మాకు తోడుగా ఉండదయచేయండి. అలాగనే ఈ మాటలను ఓపికగా ఆలకించిన ప్రతి బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించండి. ఎన్ని సమస్యలతో బాధలతో బిడ్డలు బాధపడుతున్నారో వారి బాధలన్నీ కూడా తీర్చండి నాయన. ఈ లోకములో మేమున్నంత కాలము నీవు మాతో ఉంటావు. ఈ లోకాన్ని విడిచి నీ దగ్గరకు వచ్చినప్పుడు యుగ యుగాలు మాతో ఉంటావు. ఎప్పటికీ కూడా మేము ఒంటరి వారం కాదు ప్రభువా. ఆ సత్యాన్ని మేమందరము కూడా గ్రహించి నీతో నడిచే కృపను భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించండి నాయన. ఎంతోమంది బిడ్డలు బలహీనులుగా ఉన్నారయ్యా, రకరకాల బలహీనతల చేత బాధపడుతున్నారయ్యా. వారిని బాగు చేయి తండ్రి, వారిని స్వస్థపరచు నాయన. ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించినైనా వారు నాయన నిన్ను స్తుతిస్తూ వారి అక్కరలను నీకు తెలియచేస్తూ ఉన్నారు. దయతో నాయన వారి యొక్క అక్కరలను అవసరతలను మీ నామములో తీర్చండి. ఆధ్యాత్మికంగా వారిని బలపరచండి. ఉద్యోగాల కొరకు అయ్యా ప్రార్థన చేస్తున్న వారికి, వ్యాపారాల కొరకు ప్రార్థన చేస్తున్న వారికి, చేతు పనుల కొరకు ప్రార్థన చేస్తున్న వారికి దయచేసి జవాబునివ్వండి అయ్యా. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యము నిచ్చును అని నీ వాక్యము సెలవిస్తుంది. ఏది వారికి కొదువగా ఉందో ఆ యొక్క యావత్తును వారికి అనుగ్రహించండి. వివాహాల కొరకు ఎందరు బిడ్డలైతే ఈ సమయంలో ప్రార్థన చేస్తున్నారో దయచేసి నెరిగిన ప్రజలను అయ్యా నాయన నమ్మకమైనటువంటి బిడ్డలను, మంచి వారిని వారి కొరకు మీరు సిద్ధపరచండి. వారి బిడ్డల కొరకు మీరు సిద్ధపరచండి. అలాగనే నాయన గర్భఫలము లేని బిడ్డల కొరకు ఈ దినం నేను ప్రార్థన చేస్తున్నాను. దయచేసి ప్రభువా అయ్యా వారి గర్భములను మీరు తెరవండి అయ్యా. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమని నీ వాక్యము సెలవిస్తుంది. నీవు మాకు బహుమానాలను ఇచ్చే దేవుడవయ్యా. ఎందరైతే విశ్వాసముంచి ఈ దినము ఈ ప్రార్థనలు ఏకీభవించి ప్రార్థన చేస్తున్నారు అయ్యా, వారికి ఉన్న కొదువను మీరు తీర్చండి. వారిని నీకు సాక్షులుగా మీరు వాడుకోండి తండ్రి. నీకు వందనాలు. ఆర్థిక ఇబ్బందులను నలిగిపోతున్న బిడ్డలు ఉన్నారు ప్రభువా. ఎంత కష్టపడినా వారి కష్టాన్ని వారు అనుభవించలేని పరిస్థితుల్లో ఉన్నారు ప్రభువా. నాయన అయ్యా సహాయమును చేయండి ప్రభువా. నీకు వందనాలు. అయినా వారి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించి దీవించండి నాయన. నీ కృపను వారికి నాయన మెండుగా ఉండ దయచేయవలసిందిగా మనవి చేస్తున్నాను. వారి రుణాలను తీర్చండి, ఇరుకులను ఇబ్బందులను తీర్చండి. అవమానాల ద్వారా, పిల్లల ద్వారా అవమానాలు, భర్త ద్వారా, భార్య ద్వారా అయ్యా ఎన్నో అవమానాలను ఎదుర్కొంటున్న కుటుంబాలు ఉన్నాయి ప్రభా. దయచేసి ఎవరైతే అలాంటి వారు ఈ ప్రార్థనలో పాలు పొందారో తండ్రి వారందరి జీవితాల్లో మీరు కలగ చేసుకోండి. ఏ స్థలములో వారి అయ్యా తల దించబడిందో అదే స్థలములో వారి యొక్క తలను మీరు పైకెత్తవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను ప్రభువా. అలాగనే అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారందరినీ కూడా మంచము పట్టుకొని లేవలేని పరిస్థితుల్లో ఉన్న వారికి ఎవరైతే నాయన ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, ఎవరికైతే ఈ మాటలు వినబడుతూ ఉన్నాయో ప్రభువా, వారి సర్వ శరీరమునకు కూడా మీరు ఆరోగ్యాన్ని కలగ చేయండి. లేవగలిగిన శక్తిని వారికి ఇవ్వండి నాయన. నరములను, ఎముకలను, కీళ్లను మీరు ముట్టండి నాయన. ప్రతి దోష పాపములను కొట్టివేయండి ప్రభువా. నీకు వందనాలు. శాంతితో సమాధానముతో వారి కుటుంబాలను నింపండి దేవా. వారు ఒంటరి వారే విలపిస్తున్నారయ్యా, మా యొక్క గోడు ఎవరితో చెప్పుకోము అని ఏడుస్తూ ఉన్నారయ్యా. వారి కన్నీటిని తుడువయ్యా, వారి అక్కరలను తీర్చండి అయ్యా. రక్షణ లేని వారికి రక్షణ ఇవ్వండి నాయన. మారు మనసు లేని వారికి మారు మనసునివ్వండి నాయన. నీ దాసురాలు యొక్క ప్రార్థన ఈ దినము మీ బిడ్డలందరికీ కూడా ఆశీర్వాదకరంగా దీవెనకరంగా చేయండి ప్రభువా. మా ప్రార్థన యావత్తు కూడా నీ పాదాల చెంతకు చేర్చుకోండి. ఈ మాటలను నాయన ఎందరైతే శ్రద్ధగా ఆలకించారో వారందరినీ దీవించి ఆశీర్వదించి నీ రాకడ కొరకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని, నీ రాకడలో ఎత్తబడే గుంపులో మేమందరము ఉండుటకు కృప చూపించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలండి. ఈ మాటలు గనక మీకు ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే అనేకులకు షేర్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.